ఏంటక్కా, వాడు వస్తాడంటావా? ఎంతసేపు వెయిట్ చేయాలి?
వస్తాడులేరా, వాడెక్కడికి పోతాడు? వచ్చిన తర్వాత నేనేం చెప్పినా ఊకొట్టు.
పెద్ద ప్లానే అయితే ఈసారి కొంచెం పర్సంటేజ్ నాకు ఎక్కువగానే ఇవ్వాలి మరి.
సరే. ఏంటి చైతన్య, నీకోసం ఎంతసేపు వెయిట్ చేయాలి?
బే బే బాయా.
ఓహో, బండి కోసం లేట్ అయిందా? అన్నట్టు మర్చిపోయాను, ఇతనే నాకు కాలేజీలో సీట్ ఇప్పించేది.
బే.
సంతోషపడించాలే కానీ 50,000 తెచ్చావా? అసలే ఈరోజు లాస్ట్ డేటు, ఇప్పుడు కానీ కట్టేస్తే రేపు నుంచి నేను హ్యాపీగా కాలేజ్కి వెళ్ళిపోవచ్చు. సార్ ఇదిగోండి నా ఫీజు, రేపు నుంచి నేను కాలేజీలో జాయిన్ అయిపోవచ్చుగా?
రేపే జాయిన్ అయిపోమ్మా, ఇక నేను వెళ్తాను.
చైతన్య, రేపు నుంచి ఎలాగో నేను కాలేజీకి వెళ్ళిపోతానుగా, ఈరోజు టెంపుల్కి వెళ్దామా?
బే బే బాబా ఆయా.
సర్లే బాబు, నా బండి మీదే వెళ్దాం.
ఎన్నేండ్లకు పెద పండగ వచ్చే, వాకిండ్లకు మావాకులు గుచ్చే, అమ్మోరికి ఆకలి గుర్తొచ్చే. ఓయా కోట్లిస్తది కోడిని కోసిస్తే, మేళ్ళిస్తది మేకను బలిగిస్తే.
చైతన్య, ఈ టెంపుల్ చాలా పవర్ఫుల్, ఇక్కడ ఏం కోరుకున్నా జరిగిద్ది. నేనేం కోరుకున్నానో తెలుసా? లైఫ్ లాంగ్ నీతో ఉండాలని. చైతన్య, నీకోసం నేను ఒక గిఫ్ట్ తెచ్చా, కళ్ళు మూసుకో.
బే.
నీ చెయ్యిటివ్వు. ఇప్పుడు నీ కళ్ళు తెరు. ఎలా ఉంది, నచ్చిందా?
బేబా.
వెళ్దాం పద. రేపటి నుంచి నేను కలవడానికి కుదరకపోవచ్చు, ఎందుకంటే కాలేజ్కి వెళ్తున్నాను కదా.